నేను కూడా అల్లోనికి చెప్పినట్టు చెప్పు, అదేంది హ్యాపీ హ్యాపీ బర్త్డే.
పొద్దున్న 8 అయితే ఇంకా పడుకొని ఉన్నావా బావా? బావా
ఏంటంతక్క, నైట్ మేము కేక్ కట్ చేసినాం.
ఈసారి కూడా పంట అంతా.
ఇంతకీ దేవుణ్ణి ఏమని మొక్కినావు బావా?
మొక్కింది చెప్తే జరిగే అంటారే, అది నెరవేరిన తర్వాత చెప్తా.
అబ్బాయి చాలా మంచోడైనే, మా అక్క వాళ్ళ ఇంటి పక్కనే ఉంటాడు, రియల్ ఎస్టేట్ చేస్తున్నాను ఇప్పుడు.
ఏ ఇంకేంద్ర సాగర్,
3 నెలలు అవుతుంది ఫైనాన్స్ కట్ట, ఏంది నీకు కథ అసలు?
నిజమే సార్, నా ఆరోగ్యం మంచిగా లేకుంటే నా కొడుకు యాక్సిడెంట్ అయింది, అందుకే కట్టలేదు.
సార్ సార్ ప్లీజ్ సార్, ఆగండి సార్, ప్లీజ్ సార్,
ఆగరాదు సార్, ఒక 10 రోజులకు కడతాం సార్.
30,000 ఎట్లా కావాలి? అటు నడపకుంటే నాకు వెళ్ళదు. ఆ గిరిగిరా నేను అడుగుదామంటే ఇప్పటికే 50,000 అప్పు చేసిన అన్న దగ్గర. అంతేతి నా దరిద్రమే అంత. నా మరదల దగ్గర అవుతుంది అనుకుంటే ఇప్పుడు ఆటో దూరం అవుతుంది.
సాగరు, కళ్ళపట్టి నీళ్ళు వస్తానే ఏడతానా వారా?
అదేం లేదమ్మా.
నీ కన్న తల్లినరా, నీ ముఖం చూస్తే తెలుస్తలేదారా నాకు?
ఎట్లనే అమ్మా, నీ ఆటో నడుపుకుంటుంటా నానే, ఇట్లా ఖాళీ ఉంటే నాకు కాలు చేతులు కట్టేసినట్టు అవుతుంది.
3 నెలల కాంచి కట్టకపోతే వాళ్ళ నూకుంటున్నారా? మరి నాకు చెప్తేనే వాళ్ళ బదలన్నా ఖర్చు కట్టు కదా నీకు.
నాకు ఈ అనిత టెన్షన్లో వాడి మర్చిపోయినమ్మా.
ఊకే అనిత అనిత అని బాధపడితే ఎట్లా కొడుక? ఎట్లా రాసి పెడుతుంటే గట్టినే జరుగుతుంది, నువ్వేం బాధపడకు.
ఏం రాసి పెట్టుడేమో అమ్మా, ఎప్పటికీ ఏదో ఒకటి అయితేనే ఉంటుంది నా జీవితంలో.
నువ్వు అట్లేం బాధపడకు కొడుక, నేను మహిళా సంఘంలో ఇక్కడ నన్ను అడకచ్చి నీకు 30,000 ఇస్తాను నేను.
నువ్వు మొన్ననే 20,000 అట్టుకొని వచ్చినావు అమ్మ, నేను ఎవరన్నా ఒకరిని అడిగి సెట్ చేసుకుంటుంది.
సరే రా, దుకాణంలో పోయి పాల ప్యాకెట్ తెస్తా, నువ్వు కాళ్ళ ముఖం కట్టుకోపో.
హలో బావా, ఏం చేస్తున్నావు?
ఏం లేదే అనిత, నువ్వేం చేస్తాను?
నేను రెడీ అయినా బావా, ఆటో తీసుకొని రా, హన్మకొండకి వెళ్ళాలి.
హన్మకొండకి ఎందుకే?
ప్రాజెక్ట్ వర్క్ది రికార్డ్ చేయించుకోవాలి బావా, పోయేద్దాందా.
అవునా అనిత, ఇవాళ ఒక్కరోజు బస్సుకు పోవే.
బస్సుకి ఎందుకు బావా, ఆటో ఉందిగా, ఆటో తీసుకొని రా. అసలు ఎండలు మస్తు కొడతానే.
అట్లా కాదే అనిత, ఆ ఫైనాన్స్ వాడు వచ్చి ఆటో తీసుకొని వేయండి.
ఏం మాట్లాడుతున్నావు బావా, ఫైనాన్స్ ఎందుకు తీసుకుపోతారు?
ఫైనాన్స్ కట్టక 3 నెలలు అవుతుంది, అందుకే తీసుకుపోయిండు.
3 నెలల నుంచి కట్టకుండా ఏం చేస్తున్నావు బావా? ఆటో నడిపిన పైసలు ఏం చేస్తున్నావు నువ్వు?
ఇక నా తిప్పలేదో నేను పడిన ఆటో తెచ్చుకుంటా, కానీ నువ్వు ఇవాళ ఒక్కరోజు బస్సుకు పో.
బస్సు పోలేదు ఏం లేదు బావా, నువ్వు ఫస్ట్ ట్యాంక్ అడిగి రా, మాట్లాడేది ఉంది.
సరే అనిత.
అరే ఫుల్ కాయలు ఉన్నాయి, ఎట్లయినా షికారు చేద్దాం రా.
అవును రవేణి, నువ్వు ఇల్లు చెట్టు ఎక్కువ, నేను ఎవరో అత్తన్న చూస్తా.
అవసరమే లేదు, నువ్వే ఎక్కు, నేను చూసుకుంటుంటా.
అరే నువ్వు ఎక్కడద్దు, నేను ఎక్కడద్దురా. సారాను నీ ఇంటికాడ గాయ ఉన్నాయి, పట్టుకొచ్చి తెంపుకుందాంపా.
ఓడు వారి సారన్న బాధలు ఉన్నారు కాదురా.
బాధ అన్న అసలు సారానికి ఏమైందిరా?
ఫైనాన్స్ కట్టలే అని ఆటో టైర్ నుంచి తీసుకొని పోయిలాట కాదురా.
పాపం రవేణి, సారానికి ఎప్పుడైనా ఏదైనా అయితేనే ఉంటుంది.
అవునరా, సారన్నకు అన్ని కష్టాలేరా. అని తక్కేమో ఒప్పుకోదు, బాపమ్మకేమో హెల్త్ బాగుంటలేదు, సారన్నకేమో ఇది.
అవును రవేణి, సారానికి కూడా అన్ని తక్కువ పెళ్ళి అయితే అయిపోరా.
అవుతుందిరా పెళ్ళి అవుతుందిరా. సారన్న మస్తు మంచోడురా, మంచోళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుందిరా.
అవును రవేణి.
ఏంది బావా అసలు ఆటో గుంజుకోపోతా నువ్వేం చేస్తున్నావు?
ఏం చేయాలనే, వాళ్ళు ఎంత చెప్పినా వింటలేరు. ఒక్క నెల రోజులలో కడతా అన్నా కూడా వినకుండా తీసుకొని పోయిళ్ళు.
అసలు ఆటో నడిపిన పైసలను ఏం చేస్తున్నావు బావా 3 నెలల నుంచి కట్టకుండా?
ఏం చేసినావంటే నీకేం చెప్పాలే, మొన్న అమ్మకి హాస్పిటల్ ఖర్చులైనాయా, నాకు యాక్సిడెంట్ అయితే అక్కడ ఖర్చులైనాయా, గిరిగిరి అన్నకు అప్పులు కట్టినా, ఏం చేయాలి ఇంకా? సంపాదించడానికి ఖర్చులు అవుతాయి కాదే.
అందుకనే చెప్పి నిన్న ఆటో తోలడొద్దు, జాబ్ చేసుకో అని. ఎప్పుడన్నా మాటిన్నావా?
ఇక నీకు సందు దొరికిందని చెప్పాను, ఊకే నా ఆటో గురించి తీయకే. ఇప్పటికే నా మనసు అంతా మంచి లేదు, నన్ను ఉరి ఎక్కువ ఏదో హన్మకొండ పోతా అన్నావు కదా, ఆ బస్ ఎక్కిపో.
ఇక నువ్వే చెప్పాలి ఇక నాకు, బస్ ఎక్కిపో ఆటో ఎక్కిపో, నాకు తెలియదు ఇక.
మరి ఏం చేయాలి, నేను ఎంత కష్టపడ్డా కూడా ఒక్క రూపాయి సంపాదించినా 10 రూపాయలు ఖర్చు వస్తుంది నాకు.
సరే బావా, నీ దగ్గర పైసలు లేవు, లేనప్పుడైనా నా దగ్గర బాప దగ్గర ఒక మాట అడగొచ్చు కదా.
మామను నేను ఏ ముఖం పెట్టుకొని అడగాలి నేను చేసుకున్నప్పుడు?
సరే బావా, ఇప్పుడు ఆటోకి ఎన్ని డబ్బులు కడితే ఆటో వస్తుంది నీకు?
30,000 కట్టానే, 30,000 కడతానే ఆటో తాళం ఇస్తాడు ఇక ఆయన.
30,000 కదా, నేను బాబుని ఎట్లైనా అడిగి డబ్బులు తీసుకొస్తా, పోయి ఆటో తెచ్చుకోపో.
నువ్వెందుకు ఇచ్చుడు, ఏం అవసరం లేదు, నేను ఎట్లనో ఆ గిరిగిరన్న సెట్ చేసుకొని తెచ్చుకుంటా ఆటో.
ఇప్పటికే నా దగ్గర 50,000 అప్పు చేసినావు, మళ్ళీ 30,000 నేను తెచ్చిస్తా అంటున్నా కదా. ఏమైంది బావా, దేనికంత బాధపడుతున్నావు ఇప్పుడు? సరే నువ్వు ఇంటికి పోయి బావా, నేను బాపు నాడి పైసలు తీసుకొస్తా. బాపు నాకు అర్జెంట్ పైసలు కావాలి.
పైసలు అవ్వా? పైసలు ఎందుకు
బా అవసరం ఉన్నాయి బాపు, ఇప్పుడు ఇంట్లో ఎన్ని పైసలు ఉన్నాయి చెప్పు.
ఉన్నాయవా? బీరువాలు ఉన్నాయి కానీ ఏం అవసరం వచ్చింది?
సరే బాపు, నేను బీరువాలకు 30,000 తీసుకొని పోతా.
30,000? 30,000 ఎందుకవ్వా? ఏందో చెప్పకుండా పైసలు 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 అంటావు.
ఏం లేదు బాపు, సాగర్ బావ ఆటోని ఫైనాన్షియల్ గుంజుకొని పోయిల్లట.
ఫైనాన్స్ కట్టకపోతే ఉంచుకుంటారా? గుంజుకపోరా? ఎందుకు కట్టలేదట అల్లుడు?
బావ దగ్గర డబ్బులు ఏడుంటాయి బాపు, అత్త గట్లయితే డబ్బులు పెట్టిండా, ఆయన యాక్సిడెంట్ డబ్బులు పెట్టుకున్నాడు, ఆయన దగ్గర డబ్బులు లేవు.
ఇప్పుడు నువ్వు 30,000 అడిగేది బావకి అనికా?
అవును బాపు, పాపం బావ బాగా బాధపడుతాడు ఆటో తీసుకోపోయిల్లని.
కాదు బిడ్డ, నాకు ఒకటి అర్థమైతలేదు. బావ నేను పెళ్ళే చేసుకొని అంటాడు, నీకు ఎందుకంత బావ మీద?
అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం బాపు, ఫస్ట్ అయితే 30,000 తీసుకోరాపు.
అసలు ఏందో ఏమో బిడ్డ, నాకైతే అర్థమైతలేదు. అల్లుడేమో చేసుకోని అంటాడు, నువ్వేమో బావా బావా అని వెనక తిరుగుతావు. మీ ఇద్దరు కథ ఏందో నాకు అర్థమే కాదు.
బాపు ఇప్పుడు పోయి నువ్వు నాకు 30,000 తీసుకొస్తావా, నేనే పోయి తీసుకోనా?
ఈ మాత్రం దానికి నన్ను ఎందుకు అడుగుడు బిడ్డ, బిర్వతాళం ఏడుంటో తెలుసుగా నీకు, పోయి తీసుకోపోయిగా.
సరే నేను తీసుకొని పోతా, కానీ నీకు ఎన్నిసార్లు చెప్పాలి బాబు ఎండ పోయి గిట్లా పని చేయకని.
ఈ ఎండలకు మాకేమవుతుంది బిడ్డ, ఎన్ని జూళ్ళకి ఇట్లాంటివి.
ఏందే అనిత రమ్మన్నావు?
ఇగో బాబా 30,000 తీసుకొచ్చిన, ఇవన్నీ ముఖాన కొట్టి ఆటో తీసుకొచ్చుకోపో.
నిజంగానే తీసుకొచ్చినావానే? మరి మామకు చెప్పినావా?
బాపుని అడిగి తెచ్చిన బాబా, ఫస్ట్ పైసలు తీసుకో. నువ్వు
కాదే, నువ్వు అసలు ఈ 30,000 ఎందుకు తీసుకొని వచ్చినావే?
ఎందుకు తీసుకొచ్చిన అంటున్నావు ఏంది బావా? ఆటో పోయిందా నువ్వు బాధపడుతున్నావు, బాధపడుతున్నా నేను చూసుకుంటుంటానా?
నేను బాధపడితేనే చూడలేని దానివి, మనుషులు ఇంత ప్రేమ పెట్టుకొని ఇన్ని రోజులు ఎందుకు ఇట్లా చేసినావు మరి నువ్వు?
ఈ డబ్బులు ఇచ్చిందే మాత్రాన నీ మీద ప్రేమ పొంగిపోతుంది అనుకోకు బాబా. ఫస్ట్ పోయి ఆటో తెచ్చుకోపోయి డబ్బులు తీసుకొని.
నాకు తెలిసే నేనంటే నీకు ఇష్టమని, కావాలనే ఇన్ని రోజులు నాటకాలు ఆడినావు నువ్వు.
నాటకాల్లో ఏం లేవు బాబా, నువ్వు ఫస్ట్ డబ్బులు తీసుకో, ఎండ మస్తు కొడుతుంది, ఇంటి పోయి కూలర్ కాడ కూర్చుంటా. ఏంటి బాబా ఏడుస్తాను? ఊకో బావా, ఇంక చిన్న చిన్న వాటికి ఏడుస్తావు. ఊకో బావా, ఏడోకి పట్టు.
హలో రవాణా.
అరవింద్ తమ్ముడు అబ్బాయి ఫోటోలు పంపించిన చూసినావా?
అవునా, మరి మా బిడ్డ గిట్లా నాకేం చెప్పలే కానీ ఒకసారి అడుగుతా మా బిడ్డను.
అబ్బాయి చాలా మంచోడు, మరి ఇట్లాంటి సంబంధం దొరకదు చూడు మరి.
సరే రవాణా, నేను ఒకసారి బిడ్డను అడిగి చూస్తా. మరి నచ్చితే ఎప్పుడు వస్తా అంటారు వాళ్ళు?
అబ్బాయిని ఒకరోజు రమ్మని చూసుకుంటే అయిపోతుంది. ఒకవేళ నచ్చిందంటే మనం మాట్లాడుకోవచ్చు.
సరే సరే రవాణా, నేను బిడ్డతో మాట్లాడినాక మళ్ళీ ఫోన్ చేస్తాను నీకు.
సరే సరే తమ్ముడు.
బిడ్డ, ఈ రవాణా ఫోన్ చేసిండే, ఇక ఫోటోలు పంపించిండటగా నీకు, చూడు ఒకసారి వచ్చినాయా?
వచ్చినాయి బాపు.
పిల్లాడు మంచిగా ఉన్నాడు కదమ్మా. బిడ్డ పిల్లాడు చూసినావా? మంచిగా ఉన్నాడు చూడు.
బాబు నేను చేసుకోనని చెప్పినాక ఇప్పుడే నాకు చూపించట్లే.
ఏందమ్మా గట్ల మాట్లాడుతావు? అబ్బాయి మంచిగా ఉండే, మంచి సంబంధం, ఇంకేంది?
అబ్బా బాపు, నేను ఇప్పుడే పెళ్లి చేసుకున్నాను కదా, 2 సంవత్సరాలు చేసుకుంటా, అప్పటిదాకా నాకు పెళ్లి గిల్లి తెప్పో.
అంటే 2 సంవత్సరాల వరకు అంటే నువ్వు అనుకునే అంత బిడ్డ, వచ్చినప్పుడే ఖాయం చేసుకోవాలి బిడ్డ. మళ్ళా మళ్ళీ దొరుకుతాయి చెప్పు గిసోని సంబంధాలు.
అబ్బా బాపు, నీకు ఎట్లా చెప్పాలి బాపు, 2 సంవత్సరాల దాకా నన్ను అడగకే.
లేదు బిడ్డ, మంచి రోజు చూసుకొని వాళ్ళు అత్త అన్నారు. ఇది వరకైనా మాట కొడగొట్టవు, ఇప్పుడైతే మాట కొడగొట్టవు. నస్తే చేసుకున్నా లేకపోతే లేదు, వాళ్ళైతే రాని.
ఏమైంది శ్రీకాంత్ అన్న, ఖాళీగా పోతాను, ఎవరు ఎక్కలే?
ఏడ తమ్ముడు, ఇవాళ డీజిల్ మందం కూడా వాళ్ళే.
నాకు కూడా అన్న ఈ ఎండలకు ఎవ్వడు ఎక్కుతలేడు ఆటోలా.
అంతేరా, ఈ ఎండలకు ఎవరు ఎక్కుతలేరు, పొద్దున సాయంత్రం నడుపుకోవాలి.
అయినా ఈ ఆటోలలో ఎవరు ఎక్కుతారు అన్న, అందరు బస్సులకే పోతారు.
ఏం కాదు తీరా, మనకు రేవంత్ అన్న ఏమన్నా సాయం చేస్తాడు మన ఆటోలలో అందరికీ.
ఇక అదే ఆశ కొద్ది ఉన్నామన్న.
సరే కానీ మళ్ళీ ఆటో ఫైనాన్స్ వాడు తీసుకుపోయినట్టు కదా.
3 నెలలు అవుతుంది అన్న కిస్తీ కట్టక, అందుకే ఫైనాన్స్ వాళ్ళు వచ్చి తీసుకొని పోయిళ్ళు. ఇక నా మరదలు డబ్బులు ఇస్తే పోయి తెచ్చుకున్నా మళ్ళా.
సరే తమ్ముడు, ఈ కండలన్నా మంచిగా నడుపుకో.
సరే సరే తీ అన్న, నేను హన్మకొండ పోయి ఒక డ్రాప్ వేసేస్తా, నువ్వు పోతాను?
పొద్దుటి నుండి అన్నం తినలే తమ్ముడు, ఇంటికి పోయి అన్నం తింటా.
ఓకే అన్న. నమస్తే అన్న.
ఏం సాగర్ తమ్ముడు ఇట్లా వచ్చినావు?
అన్న మా దోస్తుగాడు కార్తీక్ గాడు అన్న, కొన్ని పైసలు అవసరం ఉంటే తీసుకొని వచ్చా.
ఓకే ఓకేరా, నమస్తే తమ్ముడు, ఎక్కంటావు?
మాది ఇక్కడనే భీమారం అన్న.
సారుగా ఇక నీ నమ్మకం మీద మాత్రం తమ్మునికి ఇస్తారా? ఒకవేళ తమ్ముడు టైం కట్టలే అంటే ఇక నువ్వే బాధ్యత.
ఏ వాడు అట్లా కాదన్న, టైంకి కడతాడు.
పైసలు తీసుకునేటప్పుడు అందరు ఇట్లనే ముచ్చట చెప్తారా. తమ్ముడు నీకు ఎంత కావాలి, ఎన్ని రోజులు ఇస్తావు?
నాకు 20,000 కావాలన్న, మళ్ళీ ఒక 3 నెలలు ఇచ్చేస్తా.
సరే తమ్ముడు, 20,000 నీకు ఇస్తా. నువ్వు 3 నెలలే కాదు, ఇంకో 2-3 నెలలు ఎక్కువ టైం తీసుకొని కట్టినా ఏం కాదు. కాకపోతే నెల నెల మిత్తి మాత్రం పక్కా కట్టాలి.
ఓకే అన్న, పక్కా కట్టేస్తా.
37, 38, 39, 40. తమ్ముడు ఇగో 20,000 లెక్క చూసుకో తమ్ముడు. తమ్ముడు సంతకం పెట్టు.
సరేనా, రైట్ మరి కలుస్తా.
సరే కానీ రా సాగరు, మన 50,000 దాకా వచ్చింది మరి జర మిత్తాన కట్టు.
ఓకే ఓకే అన్న.
హలో బావా, ఎక్కడున్నావు?
ఇక్కడనే బయట ఉన్నానే, చెప్పు.
ఏ మళ్ళీ బాబు ఏదో పెంట తీసుకొచ్చిండు బావా, పెళ్లి పెళ్ళి అని. నువ్వు అర్జెంట్ వేప చెట్టు కాడికి రా, మాట్లాడదాం.
కుక్కోరినట్టు ఎందుకు కోరుతానవే, వస్తా నాగు.
ఇప్పటికీ నేను చికాకు మీద ఉన్నా అంటే మళ్ళీ కుక్క గిక్క అంటే ఏంది బావా? నువ్వు రా ఫస్ట్ మాట్లాడదాం.
సరే సరే నేను వస్తాను, నువ్వు దా. ఏమైందా అనిత, మామ కూడా ఫోన్ చేసి నువ్వు కూడా కలుద్దామన్నావు.
అరే బాపుకి ఎంత చెప్పినా అర్థమైతలేదు బావా, ఊకే సంబంధాలు చూసి నాకు మ్యారేజ్ చేస్తా అంటున్నాడు.
ఇంత దూరం తీసుకొచ్చింది ఎవరు, నువ్వా నేనా? అప్పుడు మామ చేసుకో అన్నప్పుడు చేసుకుంటే అయిపోగా నన్ను.
ఏమో బావా, అప్పుడు తెలిసి తెలియక జరిగిపోయింది. ఇప్పుడు ఎట్లా బాపుకి ఎంత చెప్పినా వింటలేడు అసలు.
ఫస్ట్ నాకే క్లారిటీ లేదు కానీ నువ్వు నన్ను చేసుకుంటావా చేసుకోవా అని నన్ను అడిగితే నేనేం చెప్పాలా నీకు?
నీకు ఎన్నిసార్లు చెప్పాలి బావా? నీకు మొన్ననే చెప్పినా 2 ఇయర్స్కి చేసుకుంటా అని, అంటే నా మీద నమ్మకం లేదా ఏంటి?
అట్లా కాదా అనిత, నువ్వు ఇప్పుడేం మాట్లాడతావో సాయంత్రం ఏం మాట్లాడతావో తెలియదు. 2 సంవత్సరాల తర్వాత అంటే అప్పుడు ఎట్లుంటావో ఏమోనే అసలు నువ్వు.
నువ్వు బాధపడుతుంటే నీకు డబ్బులు తీసుకొచ్చి ఇచ్చిన, నువ్వు ఏడుస్తుంటే నీకు కన్నీళ్ళు తుడిచిన, హగ్ చేసుకున్నా, అప్పుడే అర్థం కాలేదా బావా?
అర్థమైందే నాకు, కానీ నువ్వు తీరా టైం మీదకి వచ్చినాక ఏమంటావు నువ్వు అసలు? నువ్వు నా బావ కదా, అందుకే అగ్గిచ్చిన, అందుకే కన్నీళ్ళు తుడిచిన, అందుకే క్లోజ్గా ఉన్నా అంటే అప్పుడు నేనేం చేయాలి? ఇట్లాంటి ఎన్ని చూడలే నేను.
సరే ఇప్పుడు నీకు నా మీద నమ్మకం కావాలిగా, ఏం చేస్తే నమ్మకం వస్తుంది చెప్పు?
ఏం చేయాల్సిన అవసరం లేదు, నేను నిన్ను కాకుండా ఇంకెవరిని నమ్ముతా.
సరే బావా, ఇన్ని రోజులు అయ్యిందేదో అయిపోయింది, ఇప్పటికే నా మనసులో మాట చెప్తున్నా, I love you. బిత్తిరోన్ లెక్క నవ్వుతానేంది బావా? రే బిత్తిరోడా, I love you, love you too చెప్పవా?
లవ్ you టూనే బిత్తిరి ముఖం దానా.
నేను బిత్తిరి ముఖం దాన్నా? ఆగు నువ్వు, ఆగు.
ఏ ఆగే బిత్తిరి ముఖం దానా, ఫస్ట్ ఈ విషయం వెళ్ళి మామకు మా అమ్మకు చెప్దాంపా.
సరే బావా.
సరేనే, నాకు ఒక కిరాయి ఉన్నది, సాయంత్రం వచ్చిన తర్వాత మాట్లాడదాం.
మామ, చెరువులో చేపలు ఎప్పుడు పడతారు?
ఏముందిరా, 2 డేస్ అయితే పట్టుడేరా. చెర్ల వాటర్ కూడా తగ్గినాయి.
పట్టకపోయినరా ఈ 2 రోజుల్లో ఒక్కొక్కటి 5 కిలోల చేపలున్నాయట.
చెర్ల నాసు బాగున్నదిరా, దాన్ని 2 రోజులలో క్లియర్ చేసి స్టార్ట్ చేస్తాం రా పట్టుడు.
సరేరా, మరి బొమ్మ చేపలు పడితే ఫోన్ చేయని, వచ్చి తీసుకుంటా.
నీకు చెప్పనారా, బొమ్మెలైనా రవ్వులైనా ఏదున్నా నీకు పంపిస్తారా.
ఏం తమ్ముడు, ఆటో బంద్ చేసి బైక్ వేసుకొని తిరుగుతాను, ఏంది కథ?
ఆటో ఇంజన్కి వచ్చిందన్న, మెకానిక్ దగ్గర అది తీసుకురానికే పోతానా.
సరే తమ్ముడు, దెబ్బలన్నీ మారినట్టున్నాయిగా.
ఆ మానే అన్న, ఈ మోసే కొంచెం నొప్పిగా ఉంటాను.
ఈ చిల్లర చిల్లర ఏం జరుగుతుంది కానీ మార్కెట్లో ఒకటి కిరాయి ఉన్నది, చేస్తావారా?
మార్కెట్లోనా అన్న? ఏ కిరాయి అన్న?
తమ్ముడు, మనకు తెలిసిన హాస్టల్ 3 ఉన్నాయి. రోజు కూరగాయలు మార్కెట్ నుండి తీసుకొచ్చి హాస్టల్ ఇవ్వాలి.
ఓకే అన్న, కానీ మరి కిరాయి రోజు చొప్పున నెలకి లెక్కిస్తారా?
స్కూల్కు 500 చొప్పున ఇచ్చినా కూడా డీజిల్కి 500 అయినా రోజు 1000 మిగులుతాయిరా.
ఓకే అన్న, నువ్వు స్కూల్లో సార్లతో మాట్లాడి డీల్ సెట్ చేయ అన్నయ్య. ఇక చేసుకుంటా, వీలైతే ఖాళీ టైంలో కిరాయిలు నడుపుకుంటా అన్న.
సరే తమ్ముడు, మాట్లాడతా, కొంచెం మంచిగా నడుపుకో ఇప్పుడైనా.
ఇక ఈ ఒక్క సంవత్సరం ఆటో నడుపుకొని నెక్స్ట్ ఇయర్ కారు కొనుక్కొని ట్రావెల్స్ పెట్టుకుందాం అనుకుంటానన్న.
సరే తమ్ముడు, కారు కదా, మనకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను ఏదన్నా ఒకటి చెప్పి సెట్ చెప్తుంది.
ఓకే ఓకే, thanks అన్న.
ఏంది బాపు ఇంతసేపా? ఫోన్ చేస్తే ఫోన్ ఇంట్లోనే పెట్టిపోతావా, తీసుకోపోవా?
ఏ ఫోన్ ఛార్జింగ్ పెట్టి మర్చిపోయినావా? ఏమైంది?
ఏం లేదు బాపు, ఇప్పుడు అత్తను సాగర్ బాబు ఇంటికి వస్తారు, వచ్చినాక మాట్లాడుకుందాం అందరం కలిసి.
అల్లుడు నక్కెందుకే, దేని గురించి మాట్లాడదాం?
వాళ్ళు వచ్చినాక నీకే తెలుస్తుంది కానీ ఫస్ట్ నువ్వు రవి పెద్దబాబు కాల్ చేసి సంబంధం వద్దని క్యాన్సిల్ చేయ బాబు.
బిడ్డ నీకు పొద్దుగాలనే చెప్పినా కదా, అబ్బాయి మంచోడట, మంచి సంబంధం, పైసలు కూడా బాగున్నాయి, మళ్ళీ ఇట్లా సంబంధం వస్తుందా మనకు?
బాపు నువ్వు చెప్తావా లేకపోతే నేనే బాపుకు ఫోన్ చేయనా?
ఏంది బిడ్డ ఊక నువ్వు, నాకేం చేయాలో తెలియదానే?
ఇప్పుడు సాగర్ బావను అత్త వచ్చినాక మాట్లాడుతా అన్నా కదా, నువ్వు ఆగిగా.
వాళ్ళు అచ్చుడేందో నువ్వేం మాట్లాడతావో. సరే వాళ్ళు రాని, వాళ్ళు వచ్చినాకనే మాట్లాడదాం.
ఈ బావేంది ఇంకొస్తలేడు?
ఏమైంది అక్క అంతా అప్పంచలేదో, మాట్లాడాలా మాట్లాడాలా, మీరు వచ్చిన తర్వాతనే మాట్లాడాలంటుంది.
ఏమోరా తమ్ముడా, నాకేం తెలియదు, అల్లుడుస్తాం కదే అంటాడు.
బాపు అత్త మీరు ఆగులే. బావా నువ్వు చెప్పు.
నువ్వు చెప్తాను తీసుకొచ్చి నన్ను చెప్ప అంటావండి, నువ్వే చెప్పు.
లేదు బావా నువ్వే చెప్పు.
అరే ఏందే, అక్కడో మాట ఇక్కడో మాట, నువ్వే చెప్పు.
నువ్వే చెప్పు.
ఎవరో వాళ్ళు చెప్పరా వాళ్ళవ్వా?
మీరు చెప్తారా? నాకు ఇంట్లో పని పోయి చేసుకోవాల పని.
నువ్వేంది అత్త చేసుడు? నాలో లాగు, నేను వచ్చి ఇంట్లో పనంతా చేస్తా.
చేయక తప్పుద్దానే, ఈ ఇంట్లో అయినా చేసుడేనా ఆ ఇంట్లో అయినా చేసుడేనా, రెండింట్లు నీయేనే.
ఇక నువ్వు చెప్పే అనిత, నాకు కిరాయి నేను పోయేస్తా.
సరేగా నల్లుడు, నన్ను వడ్లకాడ దింపుతుందా, కొన్ని ఉన్నాయి పోవాల్సినవి.
నువ్వు ఆగే బాబు, నేనే చెప్తీగా.
ఏందో చెప్పు.
ఇక నువ్వెవరో సంబంధాలు చూసుడు ఆపు బాబు, నేను బావ పెళ్లి చేసుకుంటాం.
అల్లుడు బిడ్డ చెప్పేది నిజమేనా? చేసుకుంటావా నా బిడ్డను?
మరి ఇన్ని రోజులు ఎందుకు అల్లుడు చేసుకొని అన్నావు? గదేదో మనకు అప్పుడే చెప్తే ఈ పాటికి మీ పెళ్ళి అయిపోవు కదా.
నేనేం చేయాలా మామ, మొత్తం నీ బిడ్డనే చేసింది.
నా బిడ్డనా అంటావా? బావేందేమంటాడు?
అవునే బాపు, పాపం బావని నేనే బాధ పెట్టిన. బావకి చిన్నప్పటి నుంచి నేనంటే చాలా ఇష్టం.
అవును తమ్ముడు, నాకు తెలుసు కానీ అనితవ్వ హైదరాబాద్ చేసుకుంటున్నా అంటే సపరేట్.
కాదా అక్క, నీకు తెలిసినప్పుడు నాకు చెప్పవానే? అల్లుడు కనీసం నువ్వన్నా నాకు చెప్పవా? దీన్ని ఎప్పుడు చిన్నపోరు వేసాలో తెలుసు కదా మీకు.
ఓ మామో, దీని కథలు నీకేం తెలుసు, ఇది పెద్ద అమ్మోరు కత్తి.
బిడ్డ అల్లుడు, నాకు చాలా సంతోషం, మీరు గిట్లనే ఉండుర్రి. మీ పెళ్ళి ఎంత ఘనంగా చేయాలో నేను అంత ఘనంగా చేసుకుంటా.
ఆ సరే మామ, నేను కూడా మంచి ఆటో నడుపుకుంటా, తర్వాత కారు కొనుక్కొని ట్రావెల్ సీట్లో పెట్టుకుంటా.
సరే అల్లుడు, నాకు ఉన్న 25 ఎకరాలు ఎవరో పోతాయి నీకే కదా, నీకు నచ్చింది చేసుకో.
బాపు, బాబాయ్ ఫస్ట్ 1 లక్ష 2 లక్షలు అయ్యి అప్పులన్నీ కడతాడు.
ఏ అవసరం లేదే, నా అప్పులు నేను తెచ్చుకుంటా.
ఏ అల్లుడు, దాని పెళ్లి కోసం అని చాలా పైసలు దాచిపెట్టిన అల్లుడు, వాటితో కొన్ని అప్పులు కట్టుకున్న ట్రావెల్స్ ఏదో నడుపుతానుగా, వాటిని నడిపించుకో మంచిగా. మీరు మంచిగా ఉంటే అయిపోయి అల్లుడు, మాకు ఇంకేమద్దు. ఏమంటావు అక్క?
నేనేమంటారా తమ్ముడా, వాళ్ళిద్దరు మన కండ్ల ముందట మంచిగా బతుకుతే చాలు.
ఏంది బావా హగ్ చేసుకుంటున్నావు? మా బాప ఆశీర్వాదం తీసుకుందాం పా.
బిత్తిరి మొఖం దానా, ఎవరన్నా మామ కాళ్ళు మొక్కుతారానే?
ఏంది నాది బిత్తిరి ముఖమా? నీది బిత్తిరి ముఖం బావా.
నీదే బిత్తిరి మొఖం దానా.
ఆగు బావా, నువ్వు ఆగు.
ఎవరితో అయినా పోరాడే శక్తి, దేనినైనా సాధించే శక్తి, ఏదైనా జయించే శక్తి ప్రేమకుంటుందని ఈ బావా మరదళ్ళ ప్రేమతో మళ్ళీ ఒకసారి రుజువైంది. ఈ auto driver తన మరదల్ని పెళ్లి చేసుకొని జీవితంలో తను అనుకున్నది సాధించాలని కోరుకుంటూ, ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా కష్టం వచ్చినా పగలనక రాత్రనక మా గమ్య స్థానాలకు చేర్చే ఆటో డ్రైవర్లందరికీ ఇట్లు మీ ఆటో డ్రైవర్ అనే ఈ వెబ్ సిరీస్ని అంకితం చేస్తున్నాం. Salute all auto drivers. Thank you.
ఒక్క నిమిషం వెయిట్ చేయండి.
జై శ్రీరామ్, జై హనుమాన్ స్వాములందరికీ.
సో ఇట్లు మీ ఆటో డ్రైవర్ అనే వెబ్ సిరీస్ని సపోర్ట్ చేసి ఆదరించిన ప్రతి ఒక్క వ్యూవర్కి అండ్ ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి హార్ట్ఫుల్గా thank you.
అలాగే ఈ వెబ్ సిరీస్ కోసం యాక్టింగ్ చేసిన మా అన్నలకి, తమ్ములకి, ఫ్రెండ్స్కి thank you, thank you so much. Me support ఎప్పుడు ఇలాగే కొనసాగుతూ ఉండాలని కోరుకుంటున్నా.
మీ సపోర్ట్ వల్లే మన వెబ్ సిరీస్ మాత్రం ఇంత సక్సెస్ అయింది. సో మేము ఎప్పుడైతే ఈ ఇట్లు ఆటో డ్రైవర్ అని చెప్పేసి సామాన్యుల ఆటో డ్రైవర్ల యొక్క కష్టాలు చూపిద్దాం అనుకున్నామో, సో ఆ టైంలో ఓన్లీ మా టీం మెంబర్స్ మాత్రమే ఉన్నారు. బట్ ఎపిసోడ్స్ పెరిగే కొద్దీ సో మాకు యాక్టర్స్ కావాల్సి వచ్చింది. సో మేము అడగగానే మాకు యాక్టింగ్ చేయడానికి ఒప్పుకున్న సో మా తమ్ముళ్ళకైనా సరే, అన్నలకు అండ్ పెద్దలకు అందరికీ నిజంగా హార్ట్ఫుల్గా thank you. So ఎందుకంటే సో మీరు ఉన్నారు కాబట్టే ఇవాళ ఈ 12 ఎపిసోడ్లు అనేది సో సక్సెస్ఫుల్గా మేము మీకు ఇవ్వగలిగినాం. ఎన్ని కష్టాలు వచ్చినా సో ఎంత ఏదైనా సరే ప్రతి వారం అయితే శుక్రవారం రోజు మీకైతే ఒక ఎపిసోడ్ అయితే ఇచ్చినాం. సో దీన్ని చూసి సపోర్ట్ చేసిన వాళ్ళకి మరియు దీంట్లో యాక్టింగ్ చేసిన వాళ్ళకి once again so thank you.
ఇది మా ఫస్ట్ ప్రయత్నం మాత్రమే స్వాములు, ఇంకా ఎన్నెన్నో వెబ్ సిరీస్ తీస్తాం. మీ సపోర్ట్ ఇలాగే మాకు కొనసాగుతూ ఉండాలి.
అవును ఫ్రెండ్స్, సో ఇదంతా మీ సపోర్ట్ వల్లే. ఎందుకంటే మేము auto driver అనుకున్నప్పుడు జస్ట్ ఒక 5 ఎపిసోడ్లతోటి auto driver యొక్క కష్టాలు చూపిద్దామని చెప్పేసి అనుకున్నాం. బట్ ఎప్పుడైతే మీరు ఇచ్చే కామెంట్స్కి, మీరు ఇచ్చే లైక్లకి, మీరు ఇచ్చే వ్యూవర్స్కి సో మాకేమనిపిస్తుంది అంటే దీన్ని ఇంకా మంచిగా చూపిద్దాం, auto driver కష్టాలే కాకుండా ఒక అమ్మాయి ప్రేమను కూడా చూపిద్దామని చెప్పేసి సో అనుకొని దీన్ని 12 ఎపిసోడ్స్ వరకు తీసుకొని వచ్చినాం. సో ఇదంతా మీ యొక్క కామెంట్స్ వల్లే. సో మీరు సపోర్ట్ చేస్తే చాలు, సో మేము ఇంకా మంచి మంచి వీడియోస్తో మిమ్మల్ని అయితే ఎంటర్టైన్ చేసుకుంటుంటాం.
Thank you, thank you so much. జై శ్రీరామ్, జై హనుమాన్.
జై హనుమాన్.
ఫైనల్లీ ఐస్ ఎంత గట్టిగా ఉన్నా ఎండకి కరగాల్సిందే, అమ్మ ఎంత అందంగా ఉన్నా ఆటో డ్రైవర్కి పడాల్సిందే. జై శ్రీరామ్ స్వాములందరికీ.